మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. Devotional Tree ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు కొంతమంది అడిగినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని, వాళ్ళ సందేహాల్ని, అదేవిధంగా వాస్తుశాస్త్రంలో విశ్వకర్మ ప్రకాశికాలో విశ్వకర్మ చెప్పినటువంటి పద్ధతిని మనకి మనం కరెక్ట్ చేస్తున్నాం అనుకుంటుంటాం కొన్ని కొన్ని విషయాలు, కానీ అవి తప్పులను మనకు తెలియవు. అటువంటి అనేకమైనటువంటి విషయాలు మీకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఒక బోర్డును పెట్టి మీకు ఇంకా మోర్ క్లారిటీ పెరగడం కోసం వాస్తులో మీరు ఆ చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగించుకోవడం కోసం ఇవాళ ఈ యొక్క బోర్డుని పెట్టి మీకు చెప్పదలుచుకున్నాం. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే కామన్గా ఉండేటువంటి ఒక ప్లానింగ్ తీసుకున్నాను. చాలామంది నైంటీ పర్సెంట్ ఆఫ్ పిల్లల్లో ఈ కామన్గా ఇట్లాగే ఉంటుంది ప్లానింగ్, నైంటీ పర్సెంట్. ఇది చూసుకున్నట్లయితే మీరు చూడండి ఈ యొక్క ప్లానింగ్ని. ఇది తూర్పు, ఇది పశ్చిమము అంటే వెస్ట్, ఈస్ట్, వెస్ట్, నార్త్ అంటే ఉత్తరము, ఇది సౌత్ అంటే దక్షిణము. దీన్నేమో ఈ రెండింటికి మధ్య కలిపినటువంటిది ఈస్ట్ నార్త్ని కలిపి నార్త్ ఈస్ట్ అంటారు, ఈస్ట్ని సౌత్ని కలిపి సౌత్ ఈస్ట్ అంటారు. అంటే ఈశాన్యము ఆగ్నేయ భాగము. అలాగే ఈ వెస్ట్ని సౌత్ని కలిపి సౌత్ వెస్ట్ అంటాం ఈ కార్నర్ని. దాన్నే మనకి తెలుగులో అయితే నైరుతి అంటాము. అదేవిధంగా ఈ వెస్ట్ని నార్త్ని కలిపి నార్త్ వెస్ట్ అంటాం, దాన్నే మనం తెలుగులో వాయువ్యము అంటాం. ఇవి ఒకటి రెండు మూడు నాలుగు దిశలు ప్లస్ దానికి ఇంకొక నాలుగు ఎనిమిది అయ్యాయి. ఈ ఎనిమిదవగా మిగతా ఎనిమిది దిశలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనకు మొత్తం పదహారు దిశలు. అవి ఏమిటి అంటే ఇప్పుడు ఈశాన్యానికి తూర్పుకి మధ్యలో తూర్పు ఈశాన్యము, తూర్పుకి ఆగ్నేయానికి మధ్యలో తూర్పు ఆగ్నేయము, అంటే east north east, east south east. అలాగే south south west, south south east, south south west, దక్షిణ ఆగ్నేయము, దక్షిణ నైరుతి. ఈ యొక్క విషయాల్లో చాలామందికి క్లారిటీ రావాలి. అందరూ ఏమనుకుంటారు, నేను నైరుతి అని చెప్తుంటే కామన్గా దక్షిణ నైరుతి అని చెప్తుంటే ఇది తీసుకోకుండా ఈ మధ్య పాయింట్ తీసుకోకుండా నేను నైరుతి చెప్తున్నా అనుకునేటువంటి సందేహం ఉంటుంది. అందుకే ఈ వీడియో ప్రత్యేకంగా చూపిస్తూ చేస్తున్నాను. ఆ రకంగా పశ్చిమ నైరుతి, పశ్చిమ వాయువ్యము, ఉత్తర వాయువ్యము, ఇలా ఈ రకంగా మనకి west south west, west north west ఇంగ్లీష్లో మనం తెలుసుకుంటాం. సరే, ఇవాళ మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటంటే ఈశాన్య భాగం గురించి నేను మీకు చెప్తాను ఈరోజు ఈ యొక్క ప్లానింగ్లో.
అదేమిటి అంటే సహజంగా అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే ఈశాన్యము అనగానే మనం చూసుకునేది ఏంటి, తూర్పు భాగానికి ఉత్తర భాగానికి మధ్యము, అంటే ఈస్ట్కి ఈస్ట్కి నార్త్కి మధ్య భాగం ఇది ఈశాన్యం అనుకుంటాం, రైట్? అది కరెక్ట్, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మనం ఎప్పుడూ కూడా రఫ్గా చూసుకోవడం కాదు, డిగ్రీస్ ఎంత టిల్ట్ అయింది is most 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 important. ఎందుకంటే డిగ్రీస్ ఎందుకు చూడాలి అంటే సహజంగా ఈశాన్యం ఇది కదండి. ఉదాహరణ ఒక ఇరవై డిగ్రీలు తిరిగిందనుకోండి ఒక ఇల్లు, అప్పుడు ఇక్కడున్న ఈశాన్యం కాస్త మీకు ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఇక్కడున్న ఈశాన్యం ఇక్కడ ఉండదు, ఇలా తిరిగింది కాబట్టి ఇది ఇలాగే వెళ్ళిపోతుంది, ఇక్కడ అయిపోతుంది ఈశాన్యం. ఎప్పుడైతే ఇక్కడికి వెళ్ళిపోయిందో ఏం జరుగుతుంటుందంటే విషయం, ఇందులో ఒక చిన్న లాజిక్ పాయింట్ చెప్తాను. మనకి ద్వార నిర్మాణాలలో ఈశాన్యంలో దితి అనేటువంటి పదంలో ద్వార నిర్మాణం చేయమని చెప్పారు శాస్త్రంలో. దితి, ఆ దితి కాస్త ఏమొద్దంటే ఇక్కడ ఉండకుండా ఈ పక్కకు పోద్ది. సేమ్ ఇంతే ప్లేసు వేరే దగ్గర ఈశాన్య ద్వారం ఇచ్చి కట్టామంటే అద్భుతంగా ఉంది, మాకు బాగా కలిసి వచ్చిందని ఇంకొక ప్రదేశంలో సేమ్ ఇలాంటి ప్లేస్లోనే ఈశాన్యంలో ఇస్తారు. అక్కడేమో జీరో డిగ్రీస్ మీద ఉంటే ఇల్లు, ఇక్కడేమో ట్వంటీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంటుంది. టిల్ట్ చూసుకోకపోవడం వల్ల ఇక్కడ ఉండాల్సిన దితి పాయింట్ ఇక్కడికి మారిపోతుంది. ఈ ఇల్లేమో కలిసి రాదు, ఆ ఇల్లేమో కలిసి వస్తుంది. Confusion start. Same ఈ తూర్పు తూర్పు రోడ్డు ఉన్నటువంటి ఇల్లు, తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టాను. అక్కడ నేను ఇల్లు కట్టినప్పుడు నాకు అన్ని ప్రమోషన్స్, వ్యాపారం చక్కగా సాగడము, ఇంట్లో అన్ని శుభకార్యాలు అన్నీ చక్కగా ఉన్నాయి. మారిపోగానే ఇంటికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇంకొక ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉండగానే ఇక్కడ మొత్తం కలిసి రావట్లేదు. అసలు వాస్తుందా లేదా అర్థం కాదు. ఎందుకు అంటే ఈ ఇరవై డిగ్రీలు ఏదైతే ఉందో ఇటు జరిగిందో ఇక్కడ దితి పాయింట్ పోయింది. శాస్త్రంలో దితి పాయింట్లు పెట్టమని చెప్పారు. ఈశాన్యం కనుక వచ్చి మీకు కరెక్ట్గా ఉంటే అది మీరు కనుక అదే కనుక మీరు తెలుసుకొని పక్కాగా తెలుసుకొని ఆ ఎన్ని డిగ్రీలు తిరిగింది, పదిహేను డిగ్రీలు తిరిగిందా, ఇరవై తిరిగిందా, ఇరవై ఐదు తిరిగిందా, ఇరవై మూడు తిరిగిందా, ఇలా కొన్ని లెక్కలు ఉంటాయి. కంపాస్ పెట్టి ఉత్తరం వైపు కంపాస్ పెట్టి చూసేటప్పుడు అది కూడా ఒరిజినల్ పర్ఫెక్ట్ కంపాస్ చూడాలి. చాలామంది ఫోన్లో చూస్తుంటారు, అది కొన్ని కరెక్ట్ చూపిస్తే కొన్ని తప్పు చూపిస్తుంటాయి కొన్ని సాఫ్ట్వేర్స్. అప్పుడు ఏమవుతుంటుంది, దితిపదము ఎప్పుడైతే పడలేదో మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో ముఖ్యంగా జాగ్రత్త వహించాలి. మరి ఇలాంటి సందర్భంలో మనము ఎటువంటి అంటే దాన్ని సెట్ చేసుకోవచ్చు అన్నప్పుడు మనకి శాస్త్రంలో కొన్ని మెటల్స్ ద్వారా బ్లాకేజెస్ చెప్పారు. అంటే అట్లాగా దాన్ని బ్లాక్ చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు అని. అంటే మనం ఎక్కడా కూడా కూల్చాల్సిన పని లేదు. అందరికీ ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఇక ద్వారం పడలేదని వాస్తు శాస్త్రజ్ఞుడు వచ్చి ఇక్కడ ద్వారం పెట్టమన్నాడు, దీన్ని మొత్తం తీసేసేయాలి, దీన్ని మొత్తం కూల్చాలి, ఈ కూల్చడం ద్వారా ఇల్లు మొత్తం కదిలిపోతుంది, అమ్మో నాకు ఈ కూల్చేటువంటి కార్యక్రమాలు వద్దు కాబట్టి వాస్తు ఉందో లేదో తర్వాత సంగతి నేను ఇప్పుడు ఈ కూల్చలేను అనుకుని పాపం అందులోనే పడి ఇబ్బంది పడుతూ ఉంటారు.
అంత ఏమి చేయక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏదైతే రాంగ్ పదం పడిందో ఆ పదాన్ని క్లోజ్ చేయొచ్చు. అక్కడ ఏ పదం పడిందో దాన్ని బట్టి ఉంటుంది మెటల్. చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూసి మీరు చెప్పేయచ్చు కదా సార్ వీడియోలో అంటూ ఉంటారు. ముప్పై మంది ముప్పై రెండు పదాల్లో నలభై ఐదు మంది దేవతాసురులు ఉన్నటువంటి ఈ యొక్క వాస్తుశాస్త్రంలో ముప్పై రెండు పదాలకి ఒక్కొక్క పదానికి ఒక్కొక్క మెటల్ చెప్పబడింది, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క పదానికి ఒక్కొక్కటి సెపరేట్ సెపరేట్ చెప్పబడింది. ఇప్పుడు నేను మీకు రఫ్గా ఇక్కడ ఉంది కదండి, ఇది ఇక్కడ పెట్టేసుకోండి అంటే మీ తప్పు పదం తప్పుగా పెట్టుకోవడం ద్వారా మీకు దానికి ఉపయోగం ఉండదు. మీరు అదే గనక ప్లానింగ్ గీసుకొని నీట్గా ప్లానింగ్ గీసుకొని అది ఎన్ని డిగ్రీస్ తిరిగిందో చూసి ఇలా ప్లానింగ్ గీసుకొని చక్రాన్ని అప్లై చేసుకొని ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ శక్తి చక్రం అని ఉంటుంది. ఇలా దీన్ని బ్రహ్మస్థానంలో పెట్టి అప్లై చేసుకుని ఎగ్జాక్ట్లీగా ఓకే ఇది ఇరవై డిగ్రీలు తిరిగిందా, పదిహేను డిగ్రీలు తిరిగిందా, ఇటు తిరిగిందా ఇటు తిరిగిందా అని చెప్పి అప్లై చేసుకొని మీరు కనుక చూసుకున్నారనుకోండి ఇది అప్పుడు పర్ఫెక్ట్గా మీరు మీకు సరిగ్గా పడితే ఎటువంటి రెమెడీ అవసరం లేదు. సరిగ్గా పడట్లేదంటే ఇక్కడ సరిగ్గా మెటల్తో చిన్న బ్లాకేజ్ చేసి గుమ్మానికి లోపల వైపు, అలాగే ఎక్కడ ఓపెన్ చేయాలో అక్కడ సరిగ్గా చిన్న చిన్న మెటల్స్తోని దాన్ని ఓపెన్ చేసినట్లయితే దితి పదం ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుందో అంటే చక్కటి ధనాన్ని సక్సెస్ని ఇస్తుంది. ఆ చక్కటి ధనము సక్సెస్ వచ్చేటువంటిది మనం తప్పుగా కట్టుకున్నా కూడా ఎటువంటి కూలగొట్టకడాలు చేసుకోకుండా చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇలా ఈశాన్య ద్వారాలు వచ్చినప్పుడు చాలామందికి సందేహం కలుగుతుంటుంది. ఏమంటే ఈశాన్యంలో దేవతా గృహ, మనకు వాస్తుశాస్త్రంలో విశ్వకర్మ ప్రకాశికాలు ఏం చెప్పారు, ఈశాన్యే దేవతా గృహ అని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ దితీసికి అనేటువంటి దేవతా స్వరూపాలు ఉంటాయి. వాటికి ఉన్నటువంటి తత్వం ఏమిటి అంటే మన ఆలోచన విధానం మీద వాటి యొక్క సంబంధం ఉంటుంది. ఎలాగా ఇక్కడ దేవతా సంబంధమైనటువంటిది ఏదైనా మనం కట్టుకున్నాం, ఈశాన్య దేవతా గృహ అన్నారు కదా, ఇక్కడ కట్టుకున్నప్పుడు ఏమవుతుంటుంది, మన ఆలోచనల్లో దేవతా అనుగ్రహం మనకి కలుగుతుంది. మనకి దేవతా అనుగ్రహం ఉందనుకోండి, మన ఆలోచనలు ఏమవుతాయి, మన ఆలోచనలు సక్రమంగా ఉంటాయి. సక్రమమైనటువంటి ఆలోచనలతో చేసేటువంటి పనులు సక్సెస్ఫుల్ అవుతాయి. అందుకని శాస్త్రంలో ఇక్కడ దితీసికి పదాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ దేవతా గృహం కట్టుకో. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈశాన్య ద్వారం వచ్చేసిందండి, ఇక్కడ దేవతా గృహం కట్టుకోవడం అవ్వదు, ద్వారానికి అడ్డమైపోతుంది. అందుకని మనం ఏం చేస్తున్నాం సర్వసాధారణంగా ఈ కిచెన్, ఇక్కడ చూడండి ఇది కిచెన్ పార్ట్, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, ఇక్కడ రెండు బాత్రూములు గీసాను రఫ్గా, ఇది ఒక బాల్కనీ, ఇది ఒక బాల్కనీ గీసాను అంటే రఫ్గా ఇట్లా ఉంటున్నాయి సర్వసాధారణంగా చూస్తే. మనం ఏం చేస్తాము, ఇక్కడ ఒక దేవతా సంబంధించింది కట్టేసుకుంటాం, లేదా ఈ బయట ఇక్కడ ఒకటి పెట్టేసుకుంటాం, ఎందుకంటే అక్కడ కుదరదు కాబట్టి. అలాంటి సందర్భాల్లో మీకు ఇంక ఇక్కడ కుదరదు కాబట్టి ఇక్కడ కట్టుకున్నప్పటికీ ఇక్కడ మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవం పటం ఒకటి ఇక్కడ పెట్టుకోండి. అయితే ఇక్కడనే నేను చెప్పట్లేదు, మీకు డిగ్రీస్ వైజ్గా ఎటు తిరిగింది, ఇటు వెళ్ళిందా ఇటు వెళ్ళిందా అనేటువంటిది. ఇంకోటి మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈశాన్యము అనగానే కేవలం ఈ మూల ఒకటే కాదు, ఈ మధ్య భాగం నుంచి అంటే సెంటర్ పాయింట్ ఏదైతుందో బ్రహ్మస్థానం, అక్కడి నుంచి ఇలాగ ఈశాన్యం, ఇదంతా ఈశాన్య భాగమే. అంటే చాలామంది ఏం చేస్తారంటే, ఏమండి మేము ఇక్కడ బరువు పెట్టలేదండి ఇక్కడ పెట్టామంటాడు. ఇక్కడ బరువు కూడా ఈశాన్యంలో బరువు కిందకే వస్తుంది. అంటే ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా ఒకటే వస్తుంది. కాబట్టి ఈశాన్యాన్ని వదిలేసి ఇక్కడ ఇక్కడ చూసుకుంటుండాలి. అంటే మనము మనకు తెలుసు అనుకొని చేసేటువంటి చిన్న చిన్న తప్పులు మనం ఎంతో కష్టపడుతున్నా కూడా అది ఫలితాలు ఇవ్వకుండా పోతూ ఉంటాయి. కాబట్టి ఈశాన్యం విషయంలో మనకి ఆలోచనలు సరిగ్గా లేవు, మనం సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాము, సంతానం విషయంలో ఇబ్బందులు పడుతున్నాము, ఇవన్నీ కూడా ఈశాన్య సంబంధించినటువంటి విషయం ద్వారా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని చాలా క్లియర్గా చూసుకొని ఎన్ని డిగ్రీలు తిరిగింది, ఎక్కడ ఏ పదం పడింది, ఈ ఈశాన్య విషయంలో ఈ చిన్న ఫోటో పెట్టుకొని కూడా మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.